హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి. ఈరోజు ఒక వెజ్ ఐటెంతో వచ్చానండి. అదేంటంటే పచ్చడి, పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడి ఎలా చేయాలి, దానికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు మీకు చెప్తాను. శుభ్రం చేసుకుని ఆకులు శుభ్రంగా తురిమి శుభ్రం చేసుకుని కడుక్కొని శుభ్రం చేసుకున్న పుదీనా ఆకులు ఒక రెండు కట్టలండి. చిన్న కప్పుతో కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా శుభ్రంగా కట్ చేసుకున్నాను కడుక్కొని. శనగపప్పు మూడు స్పూన్లు, పల్లీలు ఒక చిన్న కప్పు శుభ్రంగా వేపుకొని పొట్టు తీసుకోవాలి. పండుమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లం తురుము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, ఇంకా సాల్టు, రాక్ సాల్టు, ఆయిల్. పోపులకి ఇవ్వండి పోపులు, కొంచెం శనగపప్పు, వెల్లుల్లి, కరివేపాకు, చిన్న చింతపండు, లేదు అంటే నిమ్మకాయన పిండుకోవచ్చు. ఇవ్వండి ఒక చిన్న బెల్లం ముక్క రుచి కోసం. కావలసిన పదార్థాలు మనం చూసాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దీని యొక్క తయారీ విధానము ఎలా చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాణాలి పెట్టుకున్నానండి. బాణాలి వేడైన తర్వాత పల్లీలు వేసి శుభ్రంగా వేయించుకుందాము. పల్లీలు వేగిపోయండి. పల్లీలు వేగిపోయి దించేద్దాము. మనం ఇలా వేసుకున్నా సరే, లేదా పొట్టు తీసి వేసుకున్నా సరే, పొట్టుతో వేసుకున్నా సరే మంచిదే, మన ఇష్టమే. ఇది దించేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు పల్లీలు చల్లారబెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో మరి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మొదటిగా శనగపప్పు, ఇటువంటి ఐటమ్స్ అన్నీ కూడా వేద్దాము ఇందులో.
అలాగే ఎండుమిర్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసి వేయించుకుందాము. ఇది ఆయిల్లోనే వేసుకోవాల్సిన అవసరం లేదు, ఆయిల్ లేకుండా కూడా పొడిగా వేయించుకోవచ్చు. ఇది కూడా వేగిపోయింది, ఓ పక్కకు తీసుకుందాము. ఇప్పుడు మరి కొంచెం ఒక్క చుక్క ఆయిల్ వేసుకుందామండి. ఇందులో పుదీనా వేపి వేసుకుందాము. ఇది కొంచెం వగరుగా ఉంటుందండి, కొంచెం బాగా వేగితే అంతా బాగానే ఉంటుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇదిగోండి కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇది అది కూడా శుభ్రంగా వేగాలి. వీలైన వారు టమాటా పండు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఫ్రెండ్స్ వేగిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. ఇంట్లో చల్లారుతుంది, చల్లారాక నేను గ్రైండ్ చేసుకుంటాను. ఇంట్లో తాలింపుకి రెడీ చేసుకుందాము. తాలింపు వేసుకుని చల్లారి పెట్టుకుందాము.
ఈ తాలింపులో ఒక చిన్న పసుపు, ఇంగువ వేసుకుందాము, మంచి రుచి ఉంటుంది. ఇంగు వేసుకుంటున్నాము, చిన్న పసుపు కూడా వేసుకుందాము. ఫ్రెండ్స్, ఆయిల్లో వేయటం వల్ల నూనె పైకి తేలుతుంది కదా, అప్పుడు పచ్చడి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఇందాక వేయించుకున్నాం కదా, ఆ దినుసులన్నీ కూడా వేసుకుంటున్నాను. పప్పులు పోపులన్నీ కూడా వేయించుకొని నేను గ్రైండ్ చేసుకుంటాను. ఇందులోనే చింతపండు, ఉప్పు కూడా అన్నీ వేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇందులోనే వేపిన పుదీనా కూడా వేసుకుందాము. ఫ్రెండ్స్, ఇదిగోండి, శుభ్రంగా నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇది ఒక ప్లేట్లో తీసుకొని తాలింపు కలుపుకుందాము. ఫ్రెండ్స్, ఇదిగోటి నేను ప్లేట్లోకి తీసుకున్నాను గిన్నెలోకి. కానీ చాలా చాలా బాగుందండి, మంచి సువాసన వస్తుంది, ఇంకా చెప్పలేము, అంత బాగుంది. ఇందులో మనం తాలింపు వేసుకుందాము. తాలింపు చల్లారిపోయింది కాబట్టి వేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది, మంచి కలర్ఫుల్గా పుదీనా పల్లీ చట్నీ చాలా రుచిగా వచ్చిందండి. దీంతో రైస్ మొత్తం తినేయచ్చు. చూస్తున్నారు కదా, పుదీనా పల్లీ చట్నీ చాలా రుచికరమైన పచ్చడండి. ఇది కూడా మీరు మీ ఇంట్లో చేసుకునే టేస్ట్ చూడండి, అబ్బో అనిపిస్తుంది. చాలా బాగుందండి. ఇది రైస్ ఐటెంలోకి మరియు టిఫిన్ ఐటెంలోకి కూడా యూజ్ఫుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు వెంటనే ఈ పుదీనా పల్లీ చట్నీ చేసుకొని హ్యాపీగా తినండి, మర్చిపోరు, అంత బాగుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు మళ్ళీ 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 చేసుకొని తింటారు, అంత బాగుంది, చాలా రుచికరంగా. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much.